నమః. ఓం పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధోక్షాయ నమః, ఓం ఉగ్రలోచనాయ నమః, ఓం అర్పణమస్తు. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవధాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. యాదాద్రివాస గోవింద, లక్ష్మీనారసింహస్వామి గోవింద.
మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిడ నృసింహ స్వామీ నృసింహ సకల నృసింహ. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో భాద్రపద మాసం ఏకాదశి పర్వదినాన నృసింహస్వామి వారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ పర్వదినాన స్వామికి సంపెంగలు, మల్లెలు, పారిజాతములు, మందారములు, చామంతుల చేత స్వామికి ఏకాదశవార లక్ష్మీ నారసింహ సహస్రనామార్చన సహిత పుష్పార్చనా కైంకర్యం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. స్వామివారి యొక్క అనుగ్రహంచే భక్తుల యొక్క పుష్పార్చనా మహోత్సవంలో పాల్గొని తరించారు. ఈరోజు దర్శించేటువంటి భక్తులందరికీ కూడా ఏకాదశి పర్వదిన సందర్భంగా స్వామివారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణంచే మనోభీష్టము నెరవేరై స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము ప్రసరించుగా కాని ప్రార్థిస్తూ స్వస్తి సమస్తన్మంగళాని భవంతు. ఈరోజు విశేషంగా స్వామి యొక్క సన్నిధిలో కృష్ణాష్టమి కಣ್ಣన్ తిరునక్షత్ర శ్రీ జయంతి పర్వదినం మొన్న జరిగింది. ఈరోజు విశేషంగా స్వామివారి యొక్క సన్నిధిలో ఉట్లోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తదుపరి రుక్మిణి కృష్ణస్వామికి కళ్యాణ మహోత్సవం ఆస్థాన మంటపంలో భక్తుల యొక్క సమక్షంలో, అధికారుల యొక్క సమక్షంలో ఇట్టి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా కోరుతున్నాం. స్వస్తి సమస్త మంగళాని భవంతు.